హాయ్ అండి, welcome back to my channel Bhuvanagiri వాళ్ళ ముచ్చట్లు. నేను మీ జ్యోతి. మేము మొన్న ఆదివారం కాకుండా లాస్ట్ ఆదివారం మేము శ్రీశైలం అయితే వెళ్ళాము. ఆదివారం సాయంత్రం బయలుదేరాము. ఇగో ఇక్కడ సాక్షి గణపతి దగ్గరికి అయితే దర్శించుకున్నాము. మధ్యలో శ్రీశైలం వెళ్ళే రూట్లో నైట్ అనేది ఈ టైం వరకు మాకు జర్నీ జరిగింది. మా ఇంకా కొన్ని వీడియోస్ అయితే నేను తీయలేదు, ఎందుకంటే దర్శనంకి వెళ్ళేటప్పుడు ఫోన్ అలౌ చేయరు కదా. ఇక్కడికి వచ్చాక మాకు తెలిసింది ఛత్రపతి శివాజీ ఇది మందిరం ఉంది అని తెలిసి, ధ్యాన మందిరం కూడా ఉంది. నేను అది వీడియో తీయలేదు. అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. అవి నేను చిన్న షార్ట్ వీడియోగా తర్వాత అప్లోడ్ చేస్తాను. ఇక్కడ అంతా మనకు శివాజీ మహారాజ్ గురించి చరిత్ర అయితే ఇక్కడ ప్రతి ఒక్కటి తెలుసుకోవచ్చు. ఇక్కడ రాసి ఉంది. మనం అక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది. మేము చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. చరిత్ర మొత్తం అక్కడ రాసి ఉంది. అన్ని భాషలలో 3 భాష ఇంగ్లీషు, హిందీ, తెలుగులో రాసి ఉంది. అక్కడ మంచిగా అనిపించిందండి మాకు. అక్కడ ఫొటోస్ కూడా దిగాము. అండ్ పాలధార పంచధారకు ఉంటుంది కదా అక్కడ, శివుని పాదాల దగ్గర నుంచి వస్తాయంట వాటర్, తీయగా ఉంటాయి, బాగుంటాయి. ఇక్కడికి వెళ్ళాము, చాలా బాగుంది. నా ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.